నేల విడిచి సాము చేస్తున్న చందంగా నగరపాలక సంస్థ అధికారులు ఉన్నారని పి పి ఎస్ ఎస్ నాయకులు విమర్శించారు. ఇళ్ళ ముందు మురికి నీరు నిలిచి చెత్తా చెదారం పేరుకుపోయి పందులకు, కుక్కలకు, దోమలకు నిలయంగా మారి భరించలేని దుర్వాసనతో ఇండ్లలోనే ఉండే పరిస్థితి ఏర్పడిందని ప్రేమ్ నగర్ కాలనీ ప్రతినిధులు retired circle inspector K Nageswararao, M E O T Sharabhaiah, R G B manager K Krishnamurthy, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం ఉదయం పి పి ఎస్ ఎస్ ప్రతినిధి బృందం స్థానికులతో కలిసి కాలనీలో పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పర్యటనలో ఏ వెంకటేశ్వర్లు, సివి వర్మ, కె శ్రీనివాసులు, మాలిక్ భాష, ఆంజనేయులు గౌడ్, సురేంద్ర, సుబ్రహ్మణ్యం, విజయ్, హజీ పాల్గొన్నారు.
మేము గతంలో చాలా రోజుల నుంచి, ఇప్పుడు నేను ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నాను. గతంలో ఎన్నిసార్లు చెప్పినా కొంతవరకు క్లీన్ చేసే వాళ్ళు కానీ పూర్తిగా దీనికి నివారణ చేయలేదు. తర్వాత ఈ ఈ ఈ కా ఈ కాలువ వల్ల ఈ మురికి నీళ్లు ఇక్కడ వచ్చి చెత్త చెదారం అయితే చుట్టుపక్కల అంతా వచ్చి చెత్త ఇక్కడ వేసిపోతున్నారు. దాన్ని ఎంత మేము ఎంత నివారించే ప్రయత్నం చేసినా మా మాతో కావడం లేదు.
కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో నేల విడిచి సాము చేసినట్లుగా అధికారులు వ్యవహరిస్తా ఉన్నారు. పాలక వర్గానికి పట్టదు, ప్రభుత్వానికి పట్టదు. పన్నులేమో ఏడాదికోసారి పెంచుతా ఉన్నారు. కానీ పన్నులు చెల్లించే ప్రజలకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే స్పృహ కూడా లేకుండా అయిపోయింది. ఉన్న రోడ్ల పక్కన రోడ్లు వేస్తున్నారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, కాలువలు పలగొట్టి మళ్ళీ కాలువలు కడతా ఉన్నారు.
రోడ్లు పడగొట్టి మళ్ళీ రోడ్లు, ఈరోజు బంగారుపేటలో ఏం పనిందండి? మంచిగా ఉండే రోడ్డును తవ్వేస్తున్నారు, డివైడర్ను తవ్వేస్తున్నారు. ఈ రకంగా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని చెప్పి ప్రభుత్వం స్పందించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మేము కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ ప్రేమ ప్రేమనగరు వెంకటరమణ కాలనీలో అసలుకు ఇది పందులకు నిలయంగా మారింది. ఇక్కడ పక్కనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్ద ఆఫీస్ ఉంది, మాజీ పార్లమెంటు సభ్యుడు ఉన్నాడు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు. ఇలాంటి ప్రాంతాల్లోనే ఇది ఒక డంపు యార్డు లాగా తయారు తయారైపోయింది. కాబట్టి వెంటనే కమిషనర్ గారు కొత్తగా వచ్చారు. ఇంతవరకు నిర్లక్ష్యంగా ఈ ప్రాంతాన్ని చిన్నచూపు చూశారు, వివక్షత చూపారు. వెంటనే కమిషనర్ గారు ఈ ప్రాంతంలో పర్యటించి మురికి నీళ్లు నిలవకుండా, చెత్త లేకుండా దీన్ని శుభ్రం చేయాలని చెప్పి, కాలువ నిర్మించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
మేము యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. కానీ వసతులు మటుకు లేవు. ఈ మధ్యనే రోడ్లు వేశారు, కానీ నీట్నెస్ లేదు. మున్సిపాలిటీ కమిషనర్ గారికి చాలాసార్లు రిప్రజెంటేషన్ చేశాము, తెలియజేశాము. ఒకసారి వచ్చి చూసిపోయినారు సారు, చేపిస్తామనేసి చెప్పారు. కానీ ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఏమీ లేదు. కాలువలు మట్టుకు చాలా చండాలంగా ఉన్నాయి.
సిల్వర్ స్ప్రింగ్స్ అపార్ట్మెంట్, ఇక్కడ ఎదురుగున్న అపార్ట్మెంట్ నివాస నివాసం ఉంటున్నాను. నా బాధ ఏమంటే, నేను ఎక్కడికి వచ్చినప్పుడల్లా ఇక్కడ విపరీతమైన కాలువ విపరీతంగా ప్రాగ వెడల్పు కావడంతో పాటు ఈ మన కుక్కలకు, మన ఆ, పందులకు నీలమైపోయినాయి. దీనివల్ల అందరూ చెప్పినట్టే దుర్వాసన ప్లస్ విపరీతమైన దోమలు కారకం అవుతున్నాయి. అదేకాక ఇక్కడ ఎవరు ఎక్కడ చెత్త ఉన్నా కూడా తెచ్చి ఇక్కడ వే- వేయడం జరుగుతుంది. ఈ అక్యుములేటెడ్ చెత్త అంతా కూడా ఒక పెద్దదా విధానంలాగా ఉంది. గతంలో ఎన్నో మాటలు మనం తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా చూస్తున్నారు. పక్కనే State Bank of India R B I office కూడా ఉంది. వాళ్ళు కూడా ఏం చర్య తీసుకోలేకపోతున్నారు.